శ్రీః ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీం శంకర భగవత్పాదాః విజంతే. ఓం ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాధికరణంలో 20వ భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగం ఒక్కసారి. ఇక్కడ స్ఫోటవాది అంటున్నాడు, అన్నీ కలిసి బుద్ధికి విషయం అవుతున్న వర్ణాల పదమే అనే పక్షంలో జర అని, రాజా అని, కపిహ పికహ అని ఇత్యాది వర్ణాలు వెనక ముందు ఉండి కూడా బుద్ధిలో భాసిస్తున్నాయి కాబట్టి ఇక్కడ పద విశేష ప్రతిపత్తి ద్వారా అది రాజా అంటే వేరు అనే జ్ఞానం, జారా అంటే వేరని జ్ఞానం అనేది కలగదు అంటున్నాడు. దానికి సమాధానంగా ఇక్కడ చెప్తున్నాం, మొత్తం వర్ణాల జ్ఞానం కలిగినా కూడా చీమల పంక్తి అన్నప్పుడు ఒక క్రమంలో ఉన్న చీమలు మాత్రమే ఒక క్రమంలో ఉంటేనే అది బుద్ధిలోకి వెళ్తుంది కదా. అలా క్రమంగా ఉన్న వర్ణాలే ఆ పదం అనే బుద్ధిని మనకి మన బుద్ధికి ఆరోహిస్తాయి. ఆ విధంగా వర్ణాల్లో కూడా విశేషం లేకపోయినా కూడా ఒక క్రమ పద్ధతిలో క్రమ విశేషాన్ని బట్టి ఏర్పడిన ఒక పద విశేష జ్ఞానం ఒక విరుద్ధమైతే కాదు. ఒక వృద్ధ వ్యవహారంలో క్రమాదుల చేత అతను ప్రవర్తించే తీరు ఒక క్రమం చేత ఆ సహాయంతో ఒక గ్రహించబడిన ఉన్న సంబంధం గల స్వవ్యవహారంలో కూడా వృద్ధుని వ్యవహారం ద్వారా ఒక పదార్థ జ్ఞానం సంపాదించిన బాలుడు తను వ్యవహరిస్తున్నట్లు కూడా, అంటే మనం పెద్దలు వ్యవహరించే తీరును చూసి ఒక జ్ఞానం కలిగి దాన్ని బట్టి ప్రవర్తిస్తాం కాబట్టి, తెలుసుకుంటాం కాబట్టి, అట్లా ఒక వర్ణాన్ని గ్రహించి తర్వాత సమస్త వర్ణాలను గ్రహించిన బుద్ధిలో ఆ అర్థాన్ని తప్పక తెలుపుతాయి అని వర్ణవాది చేసే కల్పన తేలికైంది. ఇక్కడ స్ఫోటవాది చేసే కల్పనలు అయితే కనపడుతున్న దాన్ని విడిచిపెట్టడం, లేని దాన్ని కల్పించడం జరుగుతుంది కదా. క్రమంగా గ్రహించబడుతున్న ఆ వర్ణాలు స్ఫోటను అర్థాన్ని వ్యంజింప చేస్తుంది అని స్ఫోటవాది కల్పన అది గురుతరం అయిపోతుంది కదా అంటున్నాడు. ఇంకా దానికి మళ్ళీ చెప్పుకుంటున్నాం 20వ భాగంగా. అవా ఇంతవరకు వర్ణాలలో భేదం లేదు. భేదబుద్ధి వర్ణ వివర్భావ స్థానాలలో వాయువు యొక్క సంయోగ విభాగాదుల వల్ల లేదా ధ్వని వల్ల కలుగుతుంది అనే పక్షాన్ని ఆశ్రయించి స్ఫోటవాదాన్ని నిరాకరించారు. ప్రతి ఉచ్చారణలోనూ వేరు వేరు వర్ణాలు పుడతాయి అని అంగీకరించినా కూడా స్ఫోటవాదం అంగీకరించవలసి పని లేదు అని చెబుతున్నారు. అధాపీతి ప్రతి ఉచ్చారణలోనూ వేరు వేరు వర్ణాలు పుడతాయి అని అంగీకరించినా కూడా అదే వర్ణం అనే ప్రతివిజ్ఞ యొక్క బలం చేత పైన చూపినట్లు గత్వాది జాతులను తప్పక అంగీకరించవలసి ఉంటుంది. అందుచేత వర్ణాల అర్థాన్ని ప్రతిపాదిస్తాయని పైన చెప్పిన ప్రక్రియను అంతటినీ జాతుల విషయంలో ప్రవర్తింపచేయవచ్చును. అనగా స్థిరమైన ఒక నిత్యమైన గత్వాది జాతులే ఒక క్రమ విశేషంలో ఉండి అర్థాన్ని బోధిస్తాయి. వాటి శక్తి గ్రహణం కూడా ఆ విధంగానే జరిగి ఉంటుంది అని అర్థం. అందువల్ల వర్ణములు నిత్యాలన్నా వర్ణజాతులు నిత్యాలన్నా నిత్యాలైన శబ్దాల నుండి దేవాది వ్యక్తులు పుట్టారని చెప్పడంలో విరోధం లేదు. అత ఏవేతి అత ఏవ దేవాది జగత్తు కారణం అవటం వలనే నిత్యత్వం వేదానికి నిత్యత్వం లభిస్తుందని సూత్రార్థం. స్వతంత్ర సేతి స్వతంత్రుడైన కర్త ఎవరూ స్మరించబడకపోవటం మొదలైన పూర్వమీమాంసా ప్రతిష్ఠితాలైన హేతువుల చేత వేదం నిత్యం అని నిశ్చితమై ఉంది. అయితే దేవతలు మొదలైన వేదంలో చెప్పబడిన వ్యక్తులకు పుట్టుక ఉంది కానీ వేద నిత్యత్వం కుదరదు అని అశంకించుకుని అతః ప్రభావాత్ అని ఆ శంకను పరిహరించి ఇప్పుడు ఆ వేద నిత్యత్వాన్నే అత ఏవచ నిత్యత్వం అని దృఢీకరిస్తున్నాడు. అత ఏవ నిశ్చితమైన జాతిగల దేవాది జగత్తు వేద శబ్దం నుండి పుట్టడం వల్ల వేద శబ్దం యొక్క నిత్యత్వం కూడా అంగీకరించదగినది. యజ్ఞేన ప్రవిష్టాం అనే మంత్రవర్ణం ఉన్న వేదవాక్యే పొందబడింది అని చెబుతున్నది. యాజ్ఞికులు యజ్ఞం చేత పూర్వ సుకృతం చేత వేదాన్ని పొందే అర్హతను పొందారు. ఋషుల్లో ఉన్న ఆ వేదవాక్కును పొందారు అని ఈ మంత్రానికి అర్థం. వేదవ్యాసుడు కూడా యుగాంతే స్వయంభువ పూర్వం అనగా అవాంతర కల్పం ప్రారంభంలో మహర్షులు యుగాంతంలో అవాంతర ప్రళయంలో అంతర్ధానం చెందిన ఇతిహాసాలతో కూడిన వేదాలను బ్రహ్మదేవుని చేత అనుమతింపబడిన వారై తపస్సు చేత పొందారు అని ఈ విధంగానే స్మరిస్తున్నాడు, చెబుతున్నాడు అని ఉంది. చదువుకున్న అయిపోయింది, ఇంకా చాలు, దీనికి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ వర్ణాల్లో భేదం లేదు. భేదబుద్ధి అంతా కూడా ఒక వాయు సంయోగం వల్లే కదా మనం ఆ ధ్వనిని కలిగిస్తాము. ఒక వ్యక్తి ఒకలా పలికిస్తాడు, అలా ధ్వని వల్ల కలుగుతుంది అనే పక్షాన్ని ఆశ్రయించి వాళ్ళు స్ఫోటవాదాన్ని నిరాకరించారన్నమాట. ప్రతి ఉచ్చారణలోనూ కూడా వేరు వేరు వర్ణాలు పుడతాయి అని అంగీకరించినా కూడా స్ఫోటవాదం అంగీకరించవలసిన పని లేదు అని చెప్తున్నారు. ఇక్కడ ప్రతి ఉచ్చారణలో కూడా పుడతాయని అంగీకరించారు కదా, అట్లా కూడా ఒక ప్రతివిజ్ఞ బలం యొక్క అంటే పైన చూపినట్లు గత్వా జాతులను తప్పక అంగీకరించాల్సి వస్తుంది. వర్ణాలు అర్థాన్ని ప్రతిపాదిస్తాయి కానీ ప్రక్రియను అంతటినీ కూడా జాతుల విషయంలో ప్రవర్తింపచేయవచ్చు కదా. ఇక్కడ నిత్యమైన గత్వాది జాతులే ఒక క్రమ విశేషంలో ఉండి అర్థాన్ని బోధిస్తున్నాయి కాబట్టి వాటి శక్తి గ్రహణం కూడా ఆ విధంగా జరిగి ఉంటుంది కాబట్టి అందువల్ల వర్ణములు నిత్యాలన్నా వర్ణజాతులు నిత్యాలన్నా కూడా ఒక నిత్యమైన శబ్దాల నుండి దేవతాది వ్యక్తులు పుట్టారని చెప్పడంలో విరోధం లేదు అని చెప్తున్నారు. ఇంకా ఇక్కడ దేవాది జగత్తు కారణం అవటం వల్లే వేదానికి నిత్యత్వం లభిస్తుందని, ఒక స్వతంత్రుడైన కర్త ఎవరు స్మరించబడకపోవటం మొదలైన హేతువుల చేత వేదం నిత్యమని అనిశ్చితమే ఉంది కదా. అయితే దేవతలు మొదలైన వాళ్ళు వేదంలో చెప్పబడిన వ్యక్తులకు పుట్టుక ఉంది కానీ వేద నిత్యత్వం కుదరదని ఆశంకించుకుని ఆ శంకను పరిహరించి ఇప్పుడు ఆ వేదతత్వాన్ని దృఢీకరిస్తున్నాడు. ఇక్కడ నిశ్చితమైన ఒక జాతి గల దేవాది జగత్తు ఒక వేద శబ్దం నుండి పుట్టడం వల్ల వేద శబ్దం అనేది నిత్యత్వం కూడా అంగీకరించదగింది కదా అనే మంత్రవర్ణం వేదవాక్యే పొందబడిందని చెప్తుంది కదా. ఇక్కడ యజ్ఞేన ప్రవిష్టం అనే మంత్రవాక్యం ద్వారా యజ్ఞం చేత ఒక పూర్వ సుకృతం చేత వేదాన్ని పొందే అర్హతను పొందుతామని అవన్నీ యజ్ఞం అంటే మనం మనమే ధ్యానంలో ప్రాణాపాన సమ్యక్తన అట్లా చేసుకోవడం వల్ల పూర్వ జన్మ సుకృతం వల్లే ఆ రూట్లోకి వెళ్తాం. అట్లా దానివల్ల మనకు ఆ జ్ఞానం పొందుతామని ఇట్లా ఋషుల్లో ఉన్న వేదవాక్కును పొందారని ఆ మంత్రానికి అర్థం. అట్లా తెలుస్తూ వల్ల మనకు ఆ జ్ఞానం మనకి డౌన్లోడ్ అయ్యి మనకు అర్థమవుతుంది అనమాట. వేదవ్యాసుడు కూడా ఇట్లాగే పూర్వం కూడా అవాంతర కల్పం ప్రారంభంలో కూడా మహర్షులు అందరూ కూడా యుగాంతం అంటే ప్రారంభము మళ్ళీ అవాంతర కల్పం ప్రళయంలో కూడా ఒక అంతర్ధానం చెందిన ఇతిహాసాల్లో కూడా వేదాలు బ్రహ్మదేవుని చేతే అనుమతించబడిన వారై తపస్సు చేత పొందారని ఉంది కదా. అలానే స్మరిస్తున్నారు కదా, చెప్తున్నారు కదా అని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దేవతాధికరణంలో భాగం 20 సంపూర్ణం.